హలో అండి, welcome to Vamshi vlogs. నేను మీ వంశీ. కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇల్లు ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. Two B H K, two bedrooms with attached bathrooms construction చేయడం జరుగుతుంది. ఈ యొక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ యొక్క డ్రీమ్ ఒక మంచి ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండడం. ఎన్నో ఏళ్ళ తర్వాత ఇన్నాళ్ళకి మా కల నెరవేరబోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇల్లు మాదేనండి. స్లాబ్ వర్క్ వచ్చింది, నిన్ననే చెక్క కొట్టారు, పైన సలాక్ అనేది పరుస్తున్నారు. నేను రోజు మా ఇల్లుకి అయిన ఖర్చు ఎంతవరకు అయిందని రోజు అనేది పెడతానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇప్పటి వరకు ఎంత ఖర్చు వచ్చిందో అవన్నీ నెక్స్ట్ వీడియోలో నీట్గా ఒక వీడియో చేసి పెడతాను. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం వారికి ఎంతవరకు వచ్చిందో. ఇక్కడ మెట్లు అనేది పోసారండి నిన్న. ఇక్కడ గోనె సంచులు వేసి వాటర్ పెట్టడం జరిగింది. పొద్దున పొద్దున సాయంత్రం రెండు సార్లు నీళ్ళు కొట్టాలండి. ఇప్పుడు వర్కర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ వర్క్ డిస్టర్బ్ అవుతుందని వాళ్ళు వెళ్ళినాక కొడతాము. ఇక్కడ పైన చూసుకోవచ్చు, భీమ్లోకి కావాల్సిన సలాక్ అనేది అల్లారు. ఇంకా నెక్స్ట్ వీటిని సెట్ చేసి లోపల వేయడం లేటు. నాకు తెలిసి రేపటి వరకు చేస్తారు. సలాకలు అల్లక ముందుకు ఆ డబ్బాలకి అనేది ఆయిల్ అనేది పూయాలండి. ఇది నెక్స్ట్ డే వీడియో అండి. నెక్స్ట్ డే రోజు సలాక అనేది అల్లారు మొత్తం. సలాక అల్లినాక నెక్స్ట్ కరెంట్ సంబంధించిన పైపులు వేసి చెత్త పోయడమే లేటు. నెక్స్ట్ డే చెత్త పోయడం జరుగుతుంది. చెత్త పోసినప్పుడు వీడియో తీసి పెడతానండి. ఇంకా ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా thank you. Subscribe my channel and do like, share and support.